హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మో, నువ్వు మాట్లాడకపోతే నా హార్ట్ చిల్ అయిపోదు, కావాలంటే నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అని అంజు చెవిలో, నువ్వు ఇలాగే ఉంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తాను, అసలే కోపంలో ముద్దొస్తున్నావు అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది అంజు. అమ్మో, వీడు అన్నంత పని చేస్తాడు అనుకుంటుంది. అతిథి అందరినీ చూస్తూ, అందరం ఇలా కలిసి ఉంటే ఎంత హ్యాపీగా ఉంది కదా, కానీ అన్వీనే లేదు. అన్వీని చాలా మిస్ అవుతున్నాం అంటాడు పృథ్వీ. ఆ మాటకి కొంచెం డల్ అవుతారు అందరూ. అందరూ డల్ అవడం చూసిన తరుణి, ఇప్పుడేమైంది అని అలా డల్గా ఉన్నారు? వదిన ఇక్కడ లేకపోతే ఏంటి, మనమే వదిన దగ్గరికి వెళ్దాం, ఎలాగూ వదిన ఇంట్లోనే ఉంటుంది. ఆ మాటకి అందరూ ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. తరుణి డౌట్గా, ఏంటి అందరూ అలా చూసుకుంటున్నారు, నేను తప్పుగా చెప్పానా? అతిథి చిన్నగా నవ్వుతూ, నువ్వు తప్పుగా చెప్పావని కాదు తరుణి, ఈ ఐడియా మాకు రాలేదేంటి అని చూస్తున్నాం అంతే. మమ్మీ నేను కూడా వస్తా అన్వి అత్త దగ్గరికి. సరే బంగారం. అందరూ అక్కడి నుండి ద్రోణ ఇంటికి వెళ్తారు. పెద్ద బౌల్లో హాఫ్ కేజీ జీడిపప్పు వేసుకుని అది తింటూ ఇంట్రెస్ట్గా టీవీ చూస్తుంది అన్వి. తన తలపై ఎవరో కొట్టడంతో ముందుకు పడిపోతూ తమాయించుకొని తనని కొట్టింది ఎవరా అని సీరియస్గా వెనక్కి తిరిగినా తనకి రాహుల్ కనిపిస్తాడు. ఎగ్జైటింగ్గా రాహుల్ అంటూ తన్ని హగ్ చేసుకుని, ఎలా ఉన్నారా, అంజు ఎలా ఉంది, ఒక్కడివే వచ్చావా, అంజుని తీసుకురాలేదా అంటున్న అన్విని ఆపి, ఏంటి ఇన్ని క్వశ్చన్స్, చిన్నప్పుడు క్వశ్చన్ బ్యాంక్ ఏమైనా మింగావా, ద్రోణ ఎలా భరిస్తున్నాడే నిన్ను, కొంచెం టర్న్ చేయి అంటూ తన ఫేస్ని పక్కకు తిప్పాడు. రాహుల్ అన్న మాటలకి కోపంగా చూస్తున్న అన్వి తన ఫేస్ పక్కకు తిప్పి గుమ్మం వైపు చూపించేసరికి అక్కడ అంజు, తారక్, పృథ్వీ, అతిథి, తరుణి, చైతు అందరూ ఉండడం చూసి ఎగ్జైట్ అవుతుంది. అన్నయ్య, వదిన, తారక్, అంజు అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. చాలా డేస్ తర్వాత వాళ్ళని చూసేసరికి కళ్ళల్లో నీళ్లు వస్తాయి అన్వికి. బట్ అవి కంట్రోల్ చేసుకోలేక కంట్రోల్ చేసుకో, వాళ్ళని పలకరించి మాట్లాడుతుంది. తారక్ తన భుజం చుట్టూ చేయి వేసి, ఏంటే మమ్మల్ని గుమ్మంలోనే నిల్చోబెట్టి మాట్లాడతావా, లోపలికి పిలవ్వా? అన్వి సారీరా, మిమ్మల్ని చూసిన ఆనందంలో మర్చిపోయాను, రండి అని లోపలికి తీసుకెళ్తుంది. అందరూ కూర్చున్నాక అన్వి వాళ్ళకి జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ జ్యూస్ తాగుతూ మాట్లాడుకుంటుంటారు. అంజు తన ముందు టీవీ పై మీదున్న బౌల్ని చూసి, ఏంటక్క బావగారి ఆస్తిని ఎలా కరిగించాలో తెలియక ఇలా ఇదంతా జీడిపప్పు తినేస్తున్నావా అంటూ బౌల్ని తీసుకుని చూస్తుంది. ఆ మాటకి చురుగ్గా చూస్తుంది అన్వి. ఇప్పుడే అక్కడికి రోహిణి గారు వస్తూ ఆశ్చర్యంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎప్పుడొచ్చారు మీరంతా అంటూ వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. మేము ఇప్పుడే వచ్చాం అని అందరూ వచ్చేస్తారు. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రవర్తి గారు, అశోక్ గారు, కీర్తి గారు కూడా వాళ్ళతో జాయిన్ అయి మాట్లాడుతుంటారు. అలా సాయంత్రం వరకు మాటల్లో పడిపోతారు. సాయంత్రం కొంచెం లేటుగా వస్తాడు ద్రోణ. లోపలికి రాగానే అక్కడ అందరూ తనకి దర్శనమిస్తారు. ద్రోణ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ద్రోణాన్ని చూసి అందరూ పలకరిస్తారు. ద్రోణ కూడా అందరినీ విష్ చేసి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి అన్వి వైపు చూసి రూమ్కి వెళ్తాడు. అన్వి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయి వచ్చేసరికి అన్వి కాఫీ కప్ పట్టుకుని నించొని ఉంటుంది. కాఫీ ద్రోణ స్టైల్గా నడుంపై చేతులు పెట్టుకుని తన్ని అలాగే చూస్తుంటాడు. అన్వి తను అలా చూడటం చూసి ఏమైందండి అంటూ అమాయకంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్గా కాఫీ సిప్ చేసావా? అన్వికి అర్థం కాక ఏంటి అనబోయి తనకేదో గుర్తొచ్చి చిరుకోపంగా, అంటే నా మీద నమ్మకం లేదా? ద్రోణ తనకి దగ్గరగా వచ్చి ఇంచు గ్యాప్లో నిలబడి లేదు అంటాడు. అన్వి తను అంత దగ్గరగా వచ్చేసరికి కొంచెం తడబడుతుంది. ఇంకా ద్రోణ అలా చెప్పేసరికి కోపంగా, నా మీద నమ్మకం లేదా? నీకు కోపం సూట్ కాదు హనీ, కాఫీ తాగు. నేను తాగను. ఏంటి అని ద్రోణ అనేసరికి అన్వి భయపడి ఏం లేదండి నేను తాగనా అన్నాను అంతే అని కాఫీ చిప్ చేసి ద్రోణకి ఇస్తుంది. ద్రోణ గుడ్ గర్ల్ అని కాఫీ సిప్ చేస్తాడు. అన్వి కోపంగా చూస్తుంది. అది గమనించిన ద్రోణ, నా వైపు కోపంగా చూడటం మానేసి కిందికి వెళ్ళు, అసలే బావగారు వాళ్ళు చాలా డేస్ తర్వాత వచ్చారు. అన్వి కోపంగా, ఛీ దీనమ్మ జీవితం, ఈ మహానుభావుడు అందరినీ పట్టించుకుంటాడు కానీ నన్నే ఇలా చేస్తాడు అనుకుంటుండగా ద్రోణ సీరియస్గా ఏంటి అనగానే అన్వి కంగారుగా ఏం లేదు, వెళ్తున్నాను అని ద్రోణ చేతిలో కప్ తీసుకొని వెళ్ళిపోతుంది. ద్రోణకి అన్వి చూస్తుంటే భలే అనిపిస్తుంది. చిన్నగా నవ్వుకొని కిందికి వెళ్ళాడు. అందరూ కలిసి మాట్లాడుకుంటుంటారు. కొద్దిసేపటికి ద్రోణ ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పి తన రూమ్కి వెళ్తాడు. ద్రోణ స్టెప్స్ ఎక్కుతూ అనుకోకుండా అన్వి వైపు చూస్తాడు. అన్వి తారక్ చేతిని చుట్టుకొని అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. తన్ని అలాగే చూస్తుంటాడు. అన్వికి తనని ఎవరో చూస్తున్నట్లు అనిపించి చుట్టూ చూస్తూ స్టెప్స్ వైపు చూస్తుంది. అది గమనించిన ద్రోణ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాడు. అన్వి అది చూసి చిన్నగా నవ్వుకుని మాటల్లో పడుతుంది. డిన్నర్ టైం కావడంతో అందరూ డిన్నర్ చేసేస్తారు. ఇంకా మేం వెళ్తాం మామయ్య అంటూ లేస్తాడు పృథ్వీ. తనతో పాటు అతిథి, తారక్, రాహుల్, అంజు కూడా లేస్తారు. అన్వి డల్గా అదేంటి అప్పుడే వెళ్ళిపోతారా? పృథ్వీ తన తన చిన్ పట్టుకొని అది కాదురా, అక్కడ అమ్మా నాన్నలు ఇద్దరే ఉన్నారు. మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తాం సరేనా? రే తారక్, నువ్వు చెప్పు అన్నయ్యకి. అది కాదే. ఓహో, అంటే అందరూ కలిసే డిసైడ్ అయ్యారన్నమాట అని బుంగమూతి పెడుతుంది అన్వి. అక్క, నువ్వు బుంగమూతి పెడితే భలే ముద్దుగా ఉంటావు తెలుసా అంటూ ఆట పట్టిస్తుంది అంజు. అదంతా చూస్తున్న ద్రోణ అని అందరూ ఇక్కడే ఉంటున్నారు, ఆల్రెడీ వాళ్ళ కోసం రూమ్స్ కూడా రెడీగా ఉన్నాయి అని చెప్పి లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఎవరి మాట వినను అన్నట్టుగా. అన్వి చేతులు కట్టుకొని ఇప్పుడు కూడా వెళ్ళిపోతారా అంటుంది నవ్వుతూ. మీ ఆయన ఆర్డర్ కదా ఇక్కడే ఉండమని, ఇంక వెళ్తామా అంటూ రాహుల్ అనేసరికి అన్వి నవ్వుతుంది. తారక్ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. పెద్దవాళ్ళు వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోతారు లేట్ అవ్వడంతో. ఇక్కడే ఉంటాం కానీ ఏదైనా సరదాగా ఎంజాయ్ చేయాలి కదా, ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది అంజు. మీరు ఆలోచిస్తూ ఉండండి, నేను చైతుని పడుకోబెట్టి వస్తాను అని చైతుని ఎత్తుకొని రూమ్కి వెళ్తుంది అతిథి. ఏదైనా గేమ్ ఆడదామా అంటుంది తరుణి. వద్దు వదిన బోర్ అంటుంది అంజు. పోనీ మూవీ చూద్దాం అంటుంది అన్వి. అది విని అందరూ ఓకే అంటారు. అతిథి కూడా వస్తుంది. తరుణి అన్వితో వదిన అన్నయ్యను కూడా పిలుచుకురా, ఎలాగూ ఇంట్లోనే మినీ థియేటర్ ఉందిగా, అక్కడికి తీసుకొని రా అని అందరినీ ఇంట్లోనే ఉన్న మినీ థియేటర్కి తీసుకొని వెళ్తుంది తరుణి.